చేసే పని ప్యాషన్తో చేయాలి, కానీ సక్సెస్ మన వెనక కుక్క పిల్లలా వచ్చేస్తుంది. ఇష్టం లేకుండా ఎన్ని లక్షలు వచ్చే జాబ్ చేసినా అది మెకానికల్ గానే ఉంటుంది. ఇదే విషయాన్ని ప్రూవ్ చేసి చూపించింది ఓ యంగ్ లేడీ. తన మనసుకు నచ్చని జాబ్ను వదిలేసి తాను ఇష్టపడే వ్లాగింగ్ను ఎంచుకుంది. 4 ఏళ్లు కష్టపడి సంపాదించే మొత్తాన్ని ఒకే ఏడాదిలో సింపుల్ గా సంపాదించి ఇప్పుడు ఇంటర్నెట్ లో సెన్సేషన్ గా మారింది. ఆమె youtuber nischa shah. 12 ఏళ్ల పాటు లండన్లో ఇన్వెస్ట్మెంట్ బ్యాంకర్గా పనిచేసిన ఆమె సంవత్సరానికి 2 కోట్లు సంపాదించేవారు. కానీ తన కెరీర్ అర్థవంతంగా లేదని కొత్తగా ఏదో సాధించాలని తపనపడ్డారు. బ్యాంకింగ్ రంగంలో తాను కేవలం కార్పొరేషన్లకు, ప్రభుత్వాలకు మాత్రమే సహాయపడుతున్నానని, ఇంకా ఎక్కువ మందికి తన వల్ల ప్రయోజనం కలగాలని అనుకున్నారు. దీంతో 2023 జనవరిలో ఉద్యోగాన్ని వదిలేసి పర్సనల్ ఫైనాన్స్ లో ఫుల్ టైం కంటెంట్ క్రియేటర్ గా మారారు. ఇక అప్పటి నుంచి ఏడాది మే నెల వరకు 8 కోట్లు సంపాదించారు. యూట్యూబ్ మానిటైజేషన్ ఆదాయం, కోర్సులు, ప్రొడక్ట్స్ అమ్మడం, కార్పొరేట్ చర్చలు నిర్వహించడం, ప్రముఖ బ్రాండ్లతో భాగస్వామి కావడం ద్వారా ఈ డబ్బు సంపాదించారు. మనసుకు నచ్చిన పని చేశాను కాబట్టి ఈ సక్సెస్ సాధించాను అని చెబుతున్నారు షా. ఇప్పుడు డబ్బు వెంట పరుగులు తీయకుండా కేవలం తనకు నచ్చిన దాన్ని, తనకు ఇష్టమైన దాన్ని చేయడం ద్వారా సంపాదిస్తున్నానని చెప్పారు. అయితే యూట్యూబ్ ప్రారంభించిన తొలినాళ్లలో నిశ్చా చాలా కష్టపడ్డారట. దాదాపు 11 నెలల వరకు తనకు 1000 మంది సబ్స్క్రైబర్లు మాత్రమే అయ్యారట. ఇక 2022 సెప్టెంబర్లో తాను చేసిన వీడియో వైరల్ కావడంతో సబ్స్క్రైబర్ల సంఖ్య 50,000కు చేరుకుందంట. అప్పటి నుంచి ఇక తాను వెనక్కి తిరిగి చూడలేదని, ఏడాదిలో ఈ స్థాయికి చేరానని చెప్పారు షా. కేవలం ఒకే ఉద్యోగం మీద ఆధారపడకుండా వివిధ ఇన్కమ్ సోర్స్లను పెంచుకోవాలనేది నిశ్చా సూక్తి. ఇప్పుడు నిశ్చా సాధించిన ఈ సక్సెస్ సోషల్ మీడియాలో చాలా మందికి ఇన్స్పిరేషన్ అవుతుంది.